హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల నాలుగవ నామం, ఎనిమిది అక్షరాల నామం హేయోపాదేయ వర్జిత. దీన్ని మనం నామంగా జపం చేసుకోవాలనుకున్నప్పుడు ఓం హేయోపాదేయ వర్జితాయై నమః అని చెప్పుకోవాలి. విడవదగినది, గ్రహింపగలిగినది, విడిచిపెట్టినటువంటిది లే ఇలాంటివి ఏ లక్షణాలు లేని దాన్ని హేయోపాదేయ వర్జిత అని చెప్పన్నాం. నామరూప వివర్జిత ఎలాంటి గట్టి పదమో హేయోపాదేయ వర్జిత కూడా అలాంటిదే. ఈ పదం ఉపనిషద్ వచనం. అమ్మవారికి హేయము లేదు, ఉపాధేయము లేదు. హేయం అంటే విడువదగినది, వదిలివేయవలసినది. ఉపాధేయం అంటే స్వీకరించుకోవలసినది, తీసుకోవలసినది. ఏది స్వీకరించాలో అది ఉపాధేయం, ఏది విడిచిపెట్టాలో అది హేయం. లోకంలో జీవులందరికీ కూడా హేయోపాధేయాలు ఉంటాయి. సుఖం ఉపాధేయం, దుఃఖం హేయం. లాభం ఉపాధేయం, నష్టం హేయం. అలాగే ద్వంద్వాలు, ఆవిడకి అసలు ద్వంద్వాలు అనేవే లేవు. ఇది కావాలి, ఇది అక్కర్లేదు, ఈ ఇలాంటివి ఏవీ లేనటువంటిది అమ్మ. ఏదైనా వస్తువు మన దగ్గర లేకపోతే కావాలి అనిపిస్తుంది. ఒక వస్తువు ఇది మనది కాదు అనుకున్నప్పుడు వదిలేయాలి అనిపిస్తూ ఉంటుంది. మనల్ని మనం వదులుకోగలమా? ఆత్మను వదులుకోగలమా? ఆత్మని తీసుకోగలమా? ఇదే మనమై ఉన్నప్పుడు ఈ రెండూ కూడా మనం చేయలేం. అదే నేనై ఉన్న ఆత్మ వస్తువు ammavaaru, అదే హేయోపాదేయ వర్జిత. ఆత్మ వస్తువు అందరిలోనూ ఉంటుంది. ప్రతి వాళ్ళు కావాలంటే నా శరీరాన్ని ఇచ్చేస్తాను, తీసుకో, నీకు నువ్వంటే నాకు ఎక్కువ, నీకంటే ఎక్కువ ఏది కాదు, నా శరీరం ఇచ్చేస్తాను. ఇవ్వగలడా? ఆ శరీరం వాడిదా? లోపలున్న ఆత్మ వాడిదా? అప్పుడు అర్థమవుతుంది శరీరం కూడా హేయమే, ఉపాధేయమే. అంటే శరీరాన్నైనా తీసుకోవచ్చు, విడిచిపెట్టేయవచ్చు. శరీరానికి కూడా అవతల ఆత్మ వస్తువు ఉంది, దాన్ని నువ్వు చెనకలేవు, నువ్వేం చేయలేవు. అది ammavaaru. అదే నామరూప వివర్జితం, అదే హేయోపాదేయ వర్జితం. ఇంకో రకంగా చెప్పుకుంటే చెయ్యవలసినటువంటి కర్మలు ఉపాధేయాలు, చేయకూడని కర్మలు హేయాలు. ఇదే విధి, నిషేధము, ధర్మాధర్మములు ఈ రెండూ కూడా అమ్మవారికి లేవు కనుక ధర్మాధర్మ వివర్జిత అంటే ఏంటో హేయోపాదేయ వర్జిత అంటే కూడా అదే. నిప్పు నోట్లో వేసుకోవడం హేయం, నీరు ఉపాధేయం. ఈ అమ్మ ఈ రెండిటికి అవసరం లేదు, స్పర్శ లేదు కనుక అమ్మ హేయోపాదేయ వర్జిత.
జీవులకు కావాల్సినటువంటి ప్రకృతి, ప్రపంచము ammavaaru. ప్రకృతికి అమ్మ అతీతురాలు. హేయోపాదేయం గురించి ఆలోచిస్తూ ఉంటే సస్వరూపంగా ఉన్నదే అమ్మ అని స్పష్టమైపోతుంది. ఇన్ని వేదాంత వాక్యాలు కర్మణ్య కర్మయ ప్రక పశ్యేద కర్మణి చ కర్మయ అనేది గీతావాక్యం, నా కర్మైన నా ప్రజయాధనేన అనేది శృతివాక్యం. ఈ రెండు కూడా ఇదే భావాన్ని చెప్తున్నాయి. హ్రీంకారి అనేది ఒట్టి బీజాక్షరంగా చెప్పలేదు, అది మనల్ని అంతర్ముఖులం చేసి స్వస్వరూపమైనటువంటి హేయోపాదేయ వర్జితని చెప్పడమే దాని పరమార్థం. అంతర్ముఖం చేసే విద్యయే హ్రీంకారం. అది ఎక్కడో లేదు, భువనాలంతా కూడా వ్యాపించి ఉన్నది. ఈ మాటలో ఇంకొక అర్థం చూద్దాం. నేను ఒకళ్ళని భక్తుడుగా స్వీకరిస్తాను, వీడిని విడిచిపెట్టేస్తాను, నాకు వీడి మీద ప్రేమ ఉంది, నాకు వీడి మీద ద్వేషం ఉంది, ఇలాంటి లక్షణాలు ఏవి కూడా మనసులో కూడా లేనటువంటి తల్లి అమ్మ. ఆమె ఎవరినీ విడవదు, ఎవరినీ వదలదు, ఎవరినీ స్వీకరించదు. ఆమె అనుగ్రహమే స్వీకారం, అను అనుస్వీకారం అనే దానికి సంబంధించినటువంటి విధానం. ఆవిడ హేయోపాదేయ వర్జిత. ఇప్పుడు సూర్యుణ్ణి చంద్రుణ్ణి రెండు కళ్ళుగా కలిగింది, రెండిటి వంక సమదృష్టితో ఉన్నటువంటి అమ్మ. సూర్యుడు మురిక్కాలువ మీద ఆయన కిరణాలు ఇస్తాడు, గంగ మీద ఆయన కిరణాలు ఇస్తాడు, ఆయనకు ఆ రెండింటి మీద భేదమేం లేదు. అలాగే చంద్రుడు అన్నిటి మీద తన కిరణాలని ప్రసరిస్తాడు. అట్లాగే అమ్మ కూడా అందరి మీద, వీడు చిన్నవాడు, వీడు పెద్దవాడు, వీడు మంచి స్థితిమంతుడు, వీడు బాగా ఆరోగ్యంగా ఉన్నాడు, వీడు అనారోగ్యంగా ఉన్నాడు, ఇట్లాంటి భేదాలు ఏమీ చూపదు. ఆవిడ స్వీకరించడానికి ఎవరూ లేరు, వదిలిపెట్టడానికి ఎవరూ లేదు. అందరి మీద సమదృష్టితో ఉండేది హేయోపాదేయ వర్జిత. శంకరులు వనేహ హర్మేవ సమకర నిపాతో హిమకరహ, అమ్మ ఒక ఉత్తముడు ఉపాధేయుడని అధముడైన నేనుగా హేయమని కానీ నీకు లేవు, నీ కారుణ్యం అందరి యందు ఉన్నది. అమ్మా నువ్వు కారుణ్యానికి హేయం, ఈ కారుణ్యానికి హేయమని కానీ ఉపాధేయమని కానీ ఏవీ లేవు, అన్నీ సమంగానే ఆదరిస్తావు అని ఈ హేయోపాదేయ వర్జిత అనే నామానికి అర్థం. అట్లాగే తరువాత నామాలు రాజరాజార్చితారాజ్ఞి రమ్య రాజీవలోచన, రకారం అగ్నిదోషాలు ఏమైనా మిగిలి ఉంటే దహనం చేయడానికి పనికొస్తుంది. ఈ బీజాక్షరం రాజరాజార్చిత నుంచి రామ రమణలంపట వరకు అంతా రకారంతో కూడినటువంటిది. ఇది కలిపి కానీ ఒకసారి మనం అనుకోగలిగితే అప్పటి వరకు మనలో ఉన్నటువంటి నిరుత్సాహం పోయి ఉత్సాహం వస్తుంది. ఇది రా అనే అనే అక్షరంలో ఉన్నటువంటి అగ్ని లాంటిది. దీని గురించి తర్వాత నామాల్లో చెప్పుకుందాం. ఈ హేయోపాదేయ వర్జిత అనే నామం నిత్యం కనుక లలితా సహస్రంతో సంపుటీకరణ చేసి జపించేవాళ్ళు సమతుల్యంగా, that means బ్యాలెన్సింగ్గా ఉంటారు. ఆలోచన, మాట తీరు తటస్థంగా ఉంటుంది.
అన్నిటినీ సమానంగా భావించేటువంటి తత్వం, స్నేహభావం పెరుగుతూ ఉంటాయి. ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇలాంటివి ఏవి కూడా దగ్గరికి రావు. కోపం ఎక్కువసేపు నిలవదు. ఎవరికి అయితే కోపం ఎక్కువసేపు ఉండదో వాళ్ళకి జాలి దయ ఎక్కువ ఉన్నట్టు లెక్క. అమ్మవారికి ఈ నామం జపం ధ్యానంతో కనుక మనం క్షమాపణ చెప్పుకోవచ్చు. తెలిసి తెలియక మనం చేసే పొరపాట్లన్నింటినీ మన్నించమని అమ్మని అడగచ్చు. ఈ నామమంత్రంతో సంపుటీకరణ చేసి అర్చిస్తే ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం హేయోపాదేయ వర్జితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.